రాష్ట్రాలలో వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన మార్పులు వచ్చి నైరుతి ఋతుపవనాలు త్వరగా ప్రారంభం అవడం పాటుగా కొంత అల్పపీడనం ఇవన్నిటి వలన వర్షాలు చాలా తొందరగా వచ్చాయి చెడగొట్టు వానలు చాలాసార్లు వస్తుంటాయి ఇప్పుడు ఒకటో రెండు రోజులు పడతాయి నిన్న వడ్ల కుప్పలలో పూర్తి కిందికి పోవు పక్క నుంచి వచ్చినవి చెడిపోతాయి మళ్ళీ ఆరబెట్టుకుంటే మళ్ళీ బాగా పరిస్థితి ఉంటుంది మొన్న ఉత్తర మొన్న వడ్డ వర్షాల తర్వాత నిన్న మార్నింగ్ వెళ్ళి కలెక్టర్ గారిని కలవడం ఇక్కడ రివ్యూ కూడా చేసినాం అప్పటికే తహసీల్దార్లను ప్రతి కూడా ఇన్ఛార్జ్ పెట్టి నడిచిన లారీలు ఉన్నారు ఇక్కడ నుంచి మన సరిగెల్ మార్కెట్ నుంచి కూడా నడిచిన ధాన్యాన్ని కూడా పంపడం జరిగింది నిన్న వాతావరణం ఉదయం చాలా ప్రమాణంగా ఉండింది జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు మేము అనుకున్నాం ఆరబెట్టుకుందాం రైతులకు చెప్దాం అని చెప్పి ఎక్కడికక్కడ కూడా అందరు రైతులు సపడి నేర్పుకుంటున్న సమయంలో మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ ఉదయం వరకు కూడా వర్షపోతారు దాంతో చాలా చోట్ల ఉన్నది జరిగింది నేను ఇప్పుడే తిప్పనపేట సెంటరు కోనాపూర్ సెంటర్ వెళ్ళి ఇక్కడ చదివాలి మార్కెట్ ఇక్కడ వచ్చే సందర్భంలో మా రైతు నాయకులు రైతన్నలు అధికారులు తహసీల్దార్ గారు అందరు కూడా ఉన్నారు నిన్న చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అదే విధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అకాల వర్షాలు పడతా ఉన్నాయి తొందరగా వచ్చినాయి గడిచిన ధాన్యాన్ని కూడా కొనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం నేను కూడా చెప్పిన పూర్తి కిందికెళ్ళు పోయినాయి కొంతవరకు ఓ పది శాతమో ఐదు శాతమో లేఖలు వస్తాయి అవి వేరే మిగతా అన్నీ వేరే పంపాన్ని ఎందుకంటే కలిపి పంపినప్పుడు ఈ వ్యాపారస్తులు వ్యాపారస్తులు రైస్ మిల్లర్స్ మొత్తం వడ్డానికి లేఖలు వచ్చినాయని చెప్పి బాగా తరుగు అది ఇది అంటారు రైతు నష్టపోతాడని చెప్పి నేను ఇంతకుముందు కూడా సూచించిన అదేవిధంగా తడిసిన వడ్లు ఉండే అది ఎంత ఆరబెట్టి ఆరబెట్టే పరిస్థితి లేదు ముందు తిప్పినపట్లో సో వెంటనే చెప్పగానే అడిసిన కలెక్టర్ గారు తహసీల్దార్ చెప్తే అక్కడ తహసీల్దార్ గారు వెళ్ళి రెండు రోడ్లు ఇప్పుడే రైస్ బిల్లు కూడా పంపిన సమాచారం వచ్చింది ఇంకో రెండు రోడ్లు ఉన్నాయి అక్కడ అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి కూడా మా గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు ఏమైనా అట్లాంటి ఎమర్జెన్సీ ఉంటే పంపాలి ఈ సంవత్సరం రబీ సీజన్లో అంటే యాసంగిలో గతంలో ముప్పై లక్షలు నలభై లక్షల మెట్రిక్ టన్లు రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్లు ఆ రకంగా ఉంటే అరవై లక్షల మెట్రిక్ టన్లు వర్ధాన్ని అనుకోవడం జరిగింది ఇది రికార్డ్ నిన్న రాత్రి టీవీలు చూసిన చూసి రావచ్చు మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఇక్కడ కూడా మనం చూస్తే దాదాపు ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై నాలుగు క్వింటాల్ దా ఓన్లీ నాలుగు వేల క్వింటాలు మిగిలి ఇంతకుముందు ఒక రైతు సోదరుడు అన్నాడు ఇంకొక కాంట్రాక్ట్ పెడితే బాగుండే అనేది ఈ సంవత్సరం మీరు తెలుసుకోవాలి ఇక్కడనే కాదు మన ప్రాంతం అంతా కూడా బీహార్ లేబర్ ఎప్పుడు రావాలని ఎదురు చూస్తుంటారు ఈసారి రాలే దానికి చాలా కారణాలు ఉన్నాయి అవన్నీ బాగా చెప్పుకుంటూ వారు కష్టం కానీ నేను ఈ మధ్యకాలంలో వెళ్ళొచ్చిన అక్కడ టెంపుల్ అంటే మా సో అక్కడికి కేంద్ర ప్రభుత్వం విపరీతమైన డబ్బులు ఇచ్చింది మనకు రూపాయి మనం ఏదైతే ట్యాక్స్ రూపాయలు కలిపితే సగ నలభై ఇస్తే రూపాయికి ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇచ్చింది ఇక్కడ చాలా పనులు మొదలైనవి కాబట్టి లేబర్ రావడం చాలా కష్టమైంది అసలు ఈ మాత్రం కూడా మనం వెళ్తాయి అనుకోలేదు మనం అనుకున్న దానికంటే మంచిగానే ట్రాన్స్పోర్ట్ అయినాయి చాలా సంతోషంగా ఉండే రైతులు కూడా అంత నాలుగైదు రోజులు అయిపోయే పని ఉండే నాలుగైదు రోజుల ముందు వర్షాలు ఉంటాయి వాస్తవానికి వర్షాలు ఇంకా పదిహేను రోజులు రావాలి అసలు ఇంకా రోజునే రాలేదు కాకుండా రోజునే రాలేదు దగ్గర బగబగ ఎండలుండే కాలం ముందటి ఉన్నది అటువంటి టైంలో ఇంట్లో చేసుకునే పరిస్థితి లేకపోతే ఉంగ తప్ప మనకు ఏమాత్రం ఎండలేని పరిస్థితి ఉంది మరి అనుకోని వచ్చింది కాబట్టి కొన్నిసార్లు తప్పై మరి రైతన్న ఆరగాలని కష్టపడతారు కష్టపడిన తర్వాత చాలాసార్లు కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల ఇప్పుడు మామిడి తోటలే మనం చూస్తున్నాం వస్తుంది చాలా ఇబ్బంది అవుతున్నాయి తేనె మంచు అచ్చి మీరే చూసిన పక్క మార్కెట్లో మార్చి వచ్చిందని చెప్పి ఈ రకంగా అప్పుడప్పుడు రైతులకు ఇబ్బంది అవుతున్నాయి ఈ మధ్యకాలంలో అంతా సజావంగా జరుగుతుంది అందులో ఈ పంటకు ఇక్కడ కూడా ఈ సెంటర్లో కూడా ఎండాకాలం మన జనరల్ సన్నబాట్లు ప్రభుత్వం బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేసింది కాబట్టి మనకు పేదవాళ్లకు సన్నబియ ఇస్తున్నాం కాబట్టి సన్నబడ్లు కొంటున్నాం అని చెప్పి ఇవాళ ఇస్తే ఇక్కడ మూడు వేల పద్నాలుగు వందల నలభై నాలుగు క్వింటల్ సన్నపాట్లు కూడా కొనడం జరిగింది సన్నపాట్లు కొనం అందరికి కూడా బోనస్ వస్తుంది అంటే ఈ రకంగా రైతుకు నష్టంగా అవద్దని లాభంగా ఉండాలని చెప్పి రైతు బిడ్డ అయిన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేద సన్నకారు రైతులకు మాసోళ్ళని జ్వర పక్కకు పెట్టింది సార్ జ్వర పక్క పెట్టి రైతు మంది ఇస్తారు సంతోషం పేద సన్నకారు రైతులు ఎక్కడ కూడా బాధపడకుండా రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు చాలా మంది ఉంటారు తొంభై ఐదు శాతం మంది మూడు ఎకరాల లోపాలి అంటే తొంభై ఐదు శాతం మందికి ఇలా లబ్ధి పొందింది నాలాంటి వాళ్ళ ఐదు శాతం మా దావలు మిగిలితే మిగుతాం రైతుల్లో మాకు ఎంగ్రెడ్ అన్న కూడా మిగిలిన మరి తప్పకుండా పేదవాళ్ళకు కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఉన్నవాళ్ళం చక్కగా కొంత వదులుకోవాల్సి వస్తుంది ఇన్ని రోజులు దొడ్డ బియ్యం పెడితే మీరు అందరూ చూసేరు అంతా బయట అమ్ముకుండా తప్ప ఇలాగే తినకపోదు పెద్దోళ్ళు తినకపోదు ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత నూటికి తొంభై శాతం రేషన్ షాప్ బియ్యం జరుగుతూ ఉంది రేషన్ కార్డులు కూడా ఎవ్వరు పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు పాత డిలీట్ చేసుకుంటే వెంటనే వస్తున్నాయి కొత్త రేషన్ కార్డులు చాలా కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చి ఏది ఏదైనా కానీ ఈ అకాల వర్షాలు రావడం చాలా బాధాకరం అటు ప్రభుత్వం కావచ్చు అధికారులు మన మార్కెట్ వాళ్ళు ఐకేపీ సెంటర్లలో అందరూ కూడా పనిచేస్తున్నారు మొన్నటి వరకు నాకు చాలా తక్కువ ఫోన్లు వచ్చినాయి అతి తక్కువ ఫోన్లు వచ్చిన సీజన్లు ఈ రెండు మూడు కానీ ఈ వర్షాల తర్వాత నిన్నటి నుండి రాజ్యడం మొదలైంది దానికి కారణం ప్రకృతి మనం దేనిన్నా ఆపలుతా కానీ ప్రకృతిని మనము ఆపలేము మనం కూడా కొంత సహకరించాలి ఇది రిలవెంట్ సబ్జెక్టు కావాలి ఇక్కడ కానీ చాలా ముఖ్యమైన నాయకులు రైతన్నలు రైతు నాయకులు ఉన్నారు కాబట్టి మరి మనకు పక్కనే ఇంత దారి ఉంటుంది ఎంత చూసినా బయటకి ఇంత కనబడతాయి కానీ లోపలంతా ఉంటుంది మనం నేను అంబార్పేట పోతే చాలా పెద్ద వాచ్ టవర్ కట్టించిన నగరవనం అని చెప్పి పెట్టడం జరిగింది ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇరువైనా బాబు యువత నగరవనం ఈ మంచిగా రోడ్డు పక్కకే ఎందుకు పెట్టిందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు అవగాహన రావాలి అడవులను అంతరించిపోతుంది అసలు అడవి ఎట్టుకుంటుందో దొరకలేదు పట్టణ వాళ్ళకైతే ఆయనతో దొరుకుతలేదు అని నగర వనం అని పెట్టారు అంటే నగరానికి దగ్గర ఒకటి పెద్ద కార్యక్రమం చేయాలని ఇంకో అరవై లక్షలతోటి బ్రహ్మాండంగా చేసేది రోడ్ వేసి వాచ్ టవర్ పెట్టి వచ్చేసినాం అవగాహన రావాలని చెప్పి చేయడం జరిగింది ఆ నగర వనం ప్రాజెక్టు రాష్ట్రంలో ఫస్ట్ మున్సిపాలిటీ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి మనం జగిత్యాలని కంప్లీట్ చేస్తాం ఇంకున్నది ఇంకా అరవై లక్షలది కోటి నలభై లక్షలతోటి వాచ్ టవర్ అవన్నీ కూడా కూర్చోవచ్చు